జేబీ మిత్రులారా ఈరోజు ద్రవిడ ఉద్యమ నిర్మాత అంటరాని నిరంతరం పోరాటం చేసి మనుధర్మ శాస్త్రాన్ని చీర్చి చెండాడిన వైతానికుడు పెరియా రామస్వామి నాయకర్ గారి నూట ఇరవై నాలుగో జయంతి సందర్భంగా పల్నాడు జిల్లా నసరాపేట పట్టణంలో బహుజన సమాజ్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది మిత్రులారా మనం ఈరోజు పరిస్థితులు చూసుకుంటే నాడు ఏదైతే పెరియర్ రాంసాహెబ్ నాయకర్ గారు ఆందోళన చెందారో ఈరోజు ఈ దేశ పరిస్థితులు అంతకన్నా దారుణంగా తయారయ్యాయి ఎలాగంటే బ్రాహ్మణీ వ్యవస్థ జనదాన అభివృద్ధి చెందుతూ ఈ దేశంలో హిందువులే నివసించాలి ఈ దేశంలో హిందువులు తప్ప ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ జైన్లు కానీ బుద్ధులు కానీ ఈ దేశంలో ఉండకూడదు ఈ దేశాన్ని హిందూ దేశం చేయాలి శక్తి అనే పదాన్ని రాజ్యాంగంలో తొలగించాలని చెప్పేసి ఈ దేశాన్ని వెళ్తున్న మదో కానీ ఆర్ఎస్ఎస్ శక్తులు కానీ తీవ్రంగా ప్రయత్నిస్తున్న తరుణంలో ఈరోజు పెరియర్ రామస్వామి నాయకర్ గారిని గుర్తు చేసుకోవడం చాలా సంతోషదాయకంగా ఉంది పెన్నారు రామస్వామి నాయకర్ గారి స్ఫూర్తితోనే బహుజన సమాజ్ పార్టీలో ఎవరైతే ప్రధములుగా ఉన్నారో మా పార్టీలో ముఖ్యులు ఒక కాశీరావు గారు ఏం ఏర్పాటు చేసుకోవడం జరిగింది వాళ్ళ స్ఫూర్తితో మేము ఖచ్చితంగా ఈ దేశాన్ని శత్రుగా శత్రునితో దేశంగానే లౌకి లౌకిక దేశంగా ఉండేటట్టు మేము పాటుపడతాం ఖచ్చితంగా ఈ దేశంలో అన్ని మతాలు అన్ని కులాలు అందరూ సమానంగా ఉండే విధంగానే ఈ దేశం ఉండాలని ఆ మహానుభావులు ఎవరైతే కలగకన్నారో ఆ విధంగానే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ దేశం హిందూ దేశంగా కావడానికి మేము ఎంత మాత్రం ఒప్పుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను జే జే జ్ చేస్తున్నాం